పూర్వ మండలం వెలమవారిపాలెం గ్రామంలో ఉన్నాం మనం ఇప్పుడు. మీ ఇది ఇక్కడ ఒక చెరువు ఉంది. ఈ చెరువులో ఇప్పుడు మీరు చూస్తున్న అన్నీ కూడా అవన్నీ విదేశీ పక్షులే. అవన్నీ కూడా ఈ ప్రాంతానికి అవి విదేశాల నుంచి, నైజీరియా ఇంకా రకరకాలైన ప్రాంతాల నుంచి అవన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. అవి అవి వచ్చి జనవరి మాసంలో వచ్చి ఈ ఐదు ఆరు నెలలు అవి నివాసం ఉండి చక్కగా అవి మళ్ళీ పిల్లల్ని పెట్టి ఆ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వాటి వాళ్ళ ప్రాంతానికి అవి వెళ్ళిపోతాయని స్థానికులు చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ఎంత ఆహ్లాదంగా ఉందంటే ఈ ప్రాంతం అసలు చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ పక్షులను చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందంటే అంత ఆనందం వేస్తుంది. చాలా ఆహ్లాదంగా ఉంది. అవి ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాయి. అవి మనం వచ్చేసరికి అవి కొంచెం డిస్టెన్స్లోకి వెళ్ళిపోయినాయి, దూరంలోకి వెళ్ళిపోయినాయి. ఆ చెట్ల పైన అన్నీ కూడా ఇవి చాలా అవి అయిన చెట్ల మీద వాళ్ళు ఉన్నాయి చూడండి. అవన్నీ ఒక రకమైన పక్షి కాదు, రకరకాలైనటువంటి కొంగలు, అన్ని కొంగ జాతికి చెందినటువంటివి ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి కొంగలు, అన్నీ రంగులు రంగులుగా రంగులు రంగులుగా చాలా ముచ్చటగా ఉన్నాయి. పెద్దవి, ఇంచుమించుగా అవి ఐదు కేజీల బరువు ఉంటుందని స్థానికులు చెప్తున్నారు. అయితే గతంలో ఓ వ్యక్తి వాటిని ఇబ్బంది పెడుతుంటే, అంటే చంపడానికి ప్రయత్నం చేస్తే అతన్ని పట్టుకొని కొట్టి వాళ్ళు పోలీసులకు అప్పచెప్ చెప్పారని చెప్పి స్థానికులు చెప్తున్నారు. మీరు చూస్తున్నారు ఇవన్నీ కూడా విదేశీ పక్షులు. ఈ మైలవరం ఈ ప్రాంతంలో ఇలా ఉన్నాయి. అయితే స్థానికులు చెప్తున్న విషయం ఏమిటంటే స్థానికులు చెప్తున్న విషయం ఏంటంటే యాక్చువల్లీ ఈ పక్షులన్నీ కూడా మా మా చుట్టూ ఇళ్ళ మధ్య ఉండేవి, ఇళ్ళ మధ్య తిరుగుతూ ఉంటాయి. కానీ అనుకోని ఆ రీతిలో ఇళ్ళ మధ్య చెట్లన్నీ కొట్టేయటం వల్ల అవి వాటికి ప్లేస్ లేకపోవడం, అవి ఇట్లా చెరువు మధ్యకి లేకపోతే ఇట్లా చెట్ల మీదకి మాకు ఊరికి దూరంగా వచ్చేసాయి అని చెప్పి స్థానికులు చెప్తున్నారు. స్థానికులు కూడా చెప్తుంది ఏంటంటే వాటికి ఏదైనా వసతి కల్పించండి అంటే చెట్లు మాత్రమే వాటికి వసతి, ఇంకేం లేదు. అందుకని ఈ గ్రామంలో చెట్లు నాటించండి అని చెప్పేసి ఆ గ్రామంలో అధికారులను వారు కోరుతున్నారు స్థానికులు. వాటికి ఏదన్నా కాస్త పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేసే విధంగా ఉండాలి ఈ సీజన్లో అని చెప్పేసి, వాటి సంరక్షణ కాపాడాలి గవర్నమెంట్ వారు కూడా అని చెప్పేసి స్థానికులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ చెరువు, ఈ చెరువు అంతా కూడా పక్షులతో నింపబడింది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నామని చెప్పేసి అవి కొంచెం దూరంలోకి వెళ్ళిపోయినాయి, లేకపోతే అవన్నీ కూడా ఈ ఈ చెరువు చుట్టూ ఉంటాయి.
బల్లికురవ మండలం మైలవరం అనే ప్రాంతంలో ఉన్నాం మనము. ఈ మైలవరం ప్రాంతంలో ఇక్కడ చెరువు ఒకటి ఉంది. ఈ చెరువులో ఎక్కడ చూసినా కానీ ఇదిగో ఈ విదేశీ పక్షులతో నింపబడి ఉంది చెరువు అంతా కూడా. మీరు ఇగో పక్షులన్నీ కూడా ఎగురుతున్నాయి చక్కగా. ఇవన్నీ కూడా వేరే దేశాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి అవి ఇక్కడికి వచ్చి అవి ఇంచుమించు ఆరు నెలల ప్రాంతం, ఆరు నెలల కాలం ఇవి ఇక్కడే గడుపుతాయి. ఇక్కడే గడిపి పిల్లల్ని పెట్టి అవంత అవన్నీ కూడా చక్కగా ఆ వాటి కాలాన్నంతా ఇక్కడ గడిపి తరువాత మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ అవి ఎక్కడి నుంచి అయితే వచ్చాయో ఆ ప్రాంతానికి మళ్ళీ అవి తిరిగి వెళ్ళిపోతాయి. ఈ ఈ దృశ్యం ఇక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, బయట అనేక రకాల ప్రాంతాల నుంచి వచ్చి చూసిన వారు ఎంతో ఆహ్లాదంగా ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. అవి చూడండి ఆకాశంలో ఎగురుతుంటే ఎంత బాగున్నాయో అవి. పెద్ద పెద్ద పక్షులు, పెద్ద పెద్ద కొంగలు ఎంత బాగా ఎగురుతున్నాయో ఆకాశంలో. అసలు చాలా ఈ దృశ్యం చాలా చూడటానికి ఎంతో కనువిందుగా ఉంది, ఎంత ఆహ్లాదంగా ఉంది. కానీ స్థానికులు చెప్తుంది ఏంటంటే వీటి సంరక్షణ అనేది చాలా కష్టమైపోతుంది, అధికారులు ఎవరైనా కానీ వీటిని సంరక్షించే బాధ్యత చేపట్టండి అని. అవి విదేశాల నుంచి మన ప్రాంతానికి వచ్చి అవి ఇక్కడ స్టే చేస్తున్నాయి అంటే ఇక్కడ ఉంటున్నాయి కాబట్టి వీటి సంరక్షణ అనేది చూసుకోవాలి అంటున్నారు. వాళ్ళు కోరుతుందల్లా ఏమిటంటే వీటికి కాస్త చెట్లు ఎక్కువగా ఉండేలాగా వీటిని చూడండి అని చెప్పి చెప్తున్నారు. గ్రామంలో చెట్లన్నీ కూడా లేవు అని వారు అనుకుంటున్నారు కనుక చెట్లు పెంచే ఆలోచన చేయాలి అనుకుంటున్నారు. అంతేకాకుండా వీటికి సంరక్షణ కల్పించాలని కూడా కోరుతున్నారు.
నిజంగా ఇది చాలా బహిష్టాలు.
మీరు చూస్తున్నారు, ఇగో చూడండి ఎంత బాగుందో ఇవన్నీ చెట్లు ఆహ్లాదంగా. ఆ చెట్లన్నీ చూడండి, వాటి మీద ఉన్నటువంటి ఆ పక్షులు ఎంత బాగున్నాయో. ప్రతి చెట్టు మీద చూడండి గుంపులు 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 గుంపులుగా అవి.